మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా. ప్రేమగల తండ్రి, స్తోత్రములు. మీ దాసురాలు అన్నపూర్ణ మాటిని బట్టి స్తుతిస్తుంటున్నాం. ప్రేమగల తండ్రి ప్రభా, ఈ లోకమును విడిచిపెట్టి మీతో కూడా సదాకాలం ఉండుట కొరకై ప్రభా మీరు తీసుకున్నారు. నమ్మి మిమ్మల్ని స్తుతిస్తుంటున్నాం. కుటుంబాన్ని ధైర్యపరచండి. ఇంకా సంఘము, మీ దాసులు దయగల తండ్రి కృప చూపించండి. యేసు క్రీస్తు వారి ధన్యకరమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఇప్పుడు మనం రక్షణ పొందాం కాబట్టి సరే మనకు అర్థమవుతుంది దేవుని యొక్క వాక్యం. రక్షణ పొందలేని వారి యొక్క స్థితి ఏంటి? ఇక్కడ రాస్తుంటున్నాడు, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును. మన యొక్క దేహంలో ఆత్మ ఉంటుందని ఎంతమంది దాన్ని గ్రహించగలుగుతాం? మానవుడి యొక్క దేహము పనిచేస్తుందంటే నానా విధములైన యొక్క అనుభవాన్ని చెప్తా ఉంటాం. అయితే మరి మానవుడు లోకాన్ని విడిచిపెట్టాడు కదా. ఉదయకాలం నా ఆంటీ చెప్తున్నారు, అంటే ఫోన్ చేయగానే కొంచెం భయం వేస్తా వచ్చింది. చెప్పిన యొక్క మాట ఏంటంటే చనిపోయారు అని అనలే. ద్రాక్ష అంటే ఏమన్నారంటే, అయ్యా మరి మహిమలో చేర్చబడ్డారు అని చెప్పారు. కాబట్టి మనమే చెప్పగలుగుతాం, రక్షణ పొందిన వ్యక్తి మాటే మాట చెప్పగలుగుతారు. రక్షణ పొందలేని వారు ఏమంటారు? లోకాన్ని విడిచిపెట్టాడు, లేకపోతే చనిపోయాడు అని అంటారు. అందు మాత్రమే కాదు, రెండవ సందర్భముగా నేను ఇంటిని దర్శించినప్పుడు బామ్మగారంటే ఒకవేళ వయసులో చాలా పెద్దవాళ్ళు కాబట్టి తప్పగా అనడం లేదు. ఎప్పుడైతే విజిటింగ్ చేసినప్పుడు ఆంటీ ఒక మాట అన్నారు, అయ్యా నువ్వు ఫలానా రాజారావు గారి యొక్క కొడుక, కాబట్టి నాన్న కూడా ఇక్కడికి వచ్చారు, ఈ స్థలంలోకి వచ్చారు, మమ్మల్ని ఎంతగానో సంతోషించి పలకరించి ఆ ఆంటీ ఆ దినమును మాకు ఎంతో సంతోషంగా సాగనంపుతా వచ్చినారు. నేను దూరం రాలేకపోతున్నాను అయ్యా, ఏమనుకోవద్దు. కాబట్టి ఎఫ్రాయిం అంకుల్ టైంలో ఇక్కడి నుంచి మందిరానికి ఎంతో ప్రయాసపడి వచ్చాం, సమీపంగా ఉంటుంది కాబట్టి నేనేమనుకోవద్దయ్యా, దగ్గరికి వెళ్తానంటే సంతోషం ఆంటీ అని చెప్తా వచ్చా. కాబట్టి మరణం అనేది కీర్తన గ్రంథంలో అది అంటాడు, యెహోవా ఆయన దృష్టికి భక్తుల యొక్క మరణము ఆయన దృష్టికి విలువైనది. కాబట్టి లోకములో ఉన్న వారైతే ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తుదకు తన ప్రాణం పోగొట్టుకున్న వానికి ఏమి లాభం అన్నాడు. రక్షణ పొందిన వారికి రక్షణ పొందని వారికి వ్యత్యాసం ఏంటి? రక్షణ పొందిన మనకు చూడంగానే అర్థమవుతుంది, ఆ యొక్క ముఖంలో సంతోషం, దైవికమైన యొక్క కళ కనబడుతుంది.
రక్షణ లేకపోతే వారి చుట్టూ ఉన్నప్పుడు ఏదో ఒక నిరుత్సాహం, బాధ, అది వారి యొక్క ముఖంలో కనబడుతుంది, వారు ఎంత గొప్పవారైనప్పటికీ. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఆత్మ ఉన్నదనే సంగతి మానవుడికి, చాలా మందికి నామకార్థ క్రైస్తవులైనా రక్షణ లేని వారికైనా ఆత్మ ఉందని వారు నమ్ముతారు. ఏమంటారంటే, అండి మా ఆత్మ కొరకే శాంతి కలిగినట్లుగా వేడుకోండి అని అంటారు. అయితే ఇప్పుడు మన రక్షణ పొందిన తర్వాత మన దేహంలో ఆత్మ అనేది అది ఇన్విజిబుల్ క్యారెక్టర్, అది కనబడటం లేదు. ఇప్పుడు రక్షణ పొందాం, యేసయ్య నేను పాపినని మనం నోటితో ఒప్పుకుంటా వచ్చినాం. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఇప్పుడు శరీరం మాట్లాడాలి కదా, గుండె ఉంది, రక్తం ఉంది, రక్తం ద్వారా ప్రశ్న కలుగుతుంది, ఇవన్నీ కూడా మనకు తెలుసు అనుకోవచ్చు. కానీ ఇప్పుడు ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు అది మరలా వెళ్ళింది. దానికి కారణం ఏంటి? శరీరం యొక్క అనారోగ్యం అని చెప్పలేము. ఒకవేళ బ్రతికిస్తాడు దేవుడు, ఆయనకి అసాధ్యమైనది ఏది కూడా, సమస్తములు కూడా ఆయన సాధ్యమే. అయినప్పటికీ ప్రభు అన్నాడు 70 సంవత్సరాలు, అధిక బలమైన యెడల 80 సంవత్సరాలు అయినప్పటికీ కూడా వాటన్నిటి కూడా ఏమంటున్నాడు? ఆయాసకరమే అంటా వచ్చినాడు. తన సంకల్పంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు కాబట్టి అనుకున్న వాడిని తీసుకుని వచ్చినాడు, తీసుకుంటా వచ్చినారు. ముగింపులో ఒక మాట జ్ఞాపకం చేస్తా, ఏమంటున్నాడు? మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన ఎవరి బంధుమిత్రాల దగ్గర పోదది. కాబట్టి ఎవరైతే దాన్ని కలుగు చేస్తున్నాడో, who is the spirit, దాన్ని కలుగు చేసిన వ్యక్తి ఎవరు? ఆత్మని కలుగు చేసిన వ్యక్తి ఎవరు? యోబు గ్రంథం 32వ అధ్యాయం 8వ వచనంలో అంటున్నాడు, ఆత్మ దాన్ని దయచేసిన. కాబట్టి నరులలో ఆత్మ ఉన్నది. కాబట్టి చివరి భాగం రాస్తా వచ్చినాడు. ఏమంటున్నాడంటే, ఆ ఆత్మను బట్టి వివేచన యొక్క శక్తిని ఇచ్చినాడు. ఆత్మను బట్టి ఏ రీతిగా మాట్లాడాలో, ఏ రీతిగా నడవాలో అనే యొక్క వివేచన శక్తి ఇచ్చినాడు. రక్షణ పొందిన తర్వాత వివేచన శక్తి వేరు. రక్షణ పొందిన తర్వాత మానవుడి యొక్క జీవితంలో అది పాపము చేయలేడు. ఆత్మ మాట్లాడుతుంది, మనస్సాక్షి గద్దిస్తుంది, తిరిగి సమకూర్చబడడానికి ఒప్పుకుంటుంది. కాబట్టి వివేచన యొక్క శక్తి రక్షణ పొందిన మనకు అది ఎంతగానో గొప్ప ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క దృష్టిలో ఆయన అందరికీ ఉపకారి కాబట్టి ఏ మానవుడు నశించుకోకుండా, కాబట్టి ఇంకా కూడా ఆయన దీర్ఘశాంతం చూపిస్తా ఉంటున్నాడు. మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మదాన్ని దయచేసిన దేవుని ఎందుకు మరలా పోవును. ఒకసారి కొరియన్ అంకులు నెల్లూరులో ఫీనియాస్ అంకులు అని చనిపోయిన తర్వాత నేను చాలా దూరం నుంచి చూస్తా ఉన్నా. బాడీ దగ్గర రావాలంటే చిన్నప్పుడు భయం. అదే బాడీ మీద అంకుల్ ఒక టేబుల్ పెట్టుకొని అంకుల్ టేబుల్ మీద వర్తమానం ఇస్తా ఉంటున్నాడు. ఎందుకనంటే ఆ దినం చెప్తా ఉంటున్నాడు. అంకుల్ ఏమన్నాడంటే, అయ్యా ఏడవద్దు, అరే మనిషి చనిపోయిన తర్వాత బాధ ఉంటది కదా, దుఃఖం ఉంటది కదా, వేదన ఉంటది కదా అనుకుంటే, కాబట్టి క్రీస్తులో ఈ దినం విడిచిపెట్టబడిన తర్వాత దేవుని ఎదుట సదాకాలం నివసిస్తా ఉంది. దేవుడు ఎక్కడున్నాడండి? మనిషి ఎవరు చూశారు అని అనుకోవచ్చు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును కూడా సాధ్యమే. ఇప్పుడు మొదటి నుంచి చెప్పవలసిన అవసరం లేదు. కానీ మన జీవితంలో మనం ఎరిగిన సత్యం అది ఆత్మ తాను దయచేసిన ఎవరైతే దాన్ని కలుగు చేసినాడో అది పరలోక రాజ్యం వెళ్తా ఉంది. ఒక అనుభవాన్ని జ్ఞాపకం చేస్తా. మొదటి యోహాను చూడండి, దేవుని యొక్క వాక్య భాగంలో జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఫస్ట్ జాన్ మొదటి యోహాను 4వ అధ్యాయంలో ఈ అనుభవాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. మొదటి యోహాను దేవుని యొక్క వాక్య భాగంలో నుండి మొదటి యోహాను 4వ అధ్యాయంలో ఈ యొక్క అనుభవాన్ని ఇక్కడ రాస్తా ఉంటున్నాడు. చూడండి, మొదటి యోహాను 4వ అధ్యాయం 2వ వచనం. యేసు క్రీస్తు శరీరధారి వచ్చునని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. కాబట్టి ఇక్కడ అంటాడు, ఏ ఆత్మ యేసును ఒప్పుకున్నదో అది దేవుని సంబంధమైనది కాదు. దీనిని బట్టి దేవుని ఆత్మ మీరు ఎరుగుదురు. క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునని మీరు వినిన సంగతి ఇదే. ఇదివరకే ఏమంటున్నాడు? అది లోకంలోనికి వచ్చి ఉన్నది. మొదటి సందర్భం జ్ఞాపకం చేస్తున్నాడు, యేసు క్రీస్తు శరీరధారి అని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైన యొక్క ఆత్మ. అన్నపూర్ణమ్మ గారు ప్రభువైన యేసును అంగీకరించినాడు. చాలా సందర్భాల్లో సువార్తకి బయట చెప్పడానికి ఒకే ఒక సందర్భం లాగుతారు. ఆత్మకి శాంతి కలగాలని ఆ ప్రార్థన చేయండి అంటారు. ఆ ఆత్మ శాంతి కొరకే మనం ఆ యొక్క సందర్భాన్ని బట్టి సువార్త చెప్పడానికి ప్రభు కృప చూపిస్తాడు. ఈ యొక్క అన్నపూర్ణమ్మ గారు కాబట్టి హృదయంలో ఆ దేహంలో అనేకమైన అవయవాలు ఉన్నాయి. కాబట్టి అవేమి కూడా పాడవలేదు. అయినప్పటికీ ఎందుకు చనిపోయినారు? ఆత్మ ఏం చేస్తుందంటే మనిషిని కదిలింపజేస్తా ఉంది. ఆత్మ ప్రభువైన యేసుక్రీస్తు వారు పెట్టిన దీపమైనది, అది మానవ యొక్క జీవితంలో త్రోవ చూపిస్తా ఉంది. ఇప్పుడు ఆత్మ తాను దయచేసిన ఐన్స్టైన్ డార్విన్స్ దగ్గరికి వెళ్ళలేదు. ఐన్స్టైన్ డార్విన్స్ ఎంట వచ్చినాడు కాబట్టి కోతి నుండి మనిషి వచ్చాడని తన జీవితంలో చెప్పినప్పటికీ చివరిలో అన్నాడు, మనిషి మనిషిగానే పుట్టాడు. మరి కోతి యొక్క లక్షణములు మనిషి యొక్క జీవితంలో ఏదో ఒకటి ఉండాలి కదా అనుకోవచ్చు. ముగింపులో యొక్క మాట ఏంటంటే, అన్నపూర్ణమ్మ గారు దేవుని యొక్క సంబంధి కాబట్టి దేవుని యొద్దకు ఏం చేస్తా వస్తున్నారు? ఆ చేరినారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏ రీతిగా జన్మించినాడు, ఆయన మరణించినాడు, లోకానికి తెలియని యొక్క సత్యం ఏంటంటే ఆయన తిరిగి ఒక దినాన్ని రాబోతా ఉంటున్నాడు. ఆయన వచ్చినప్పుడు సదాకాలం ఆయనతో ఉండడు కొరకై నేను రాంగ లాంటిలో చూసింది ఏంటంటే సంతోషం, ఆ నవ్వు. It is will be the indicator to the smile.
కాబట్టి ఆత్మ సంబంధమైన యొక్క చిరునవ్వు ఏమి జ్ఞాపకం చేస్తుందంటే దేవుని ఎదుట సదాకాలం ఉంటున్నాననేసి. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, యేసు క్రీస్తు శరీరధారి వచ్చునని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసు ఒప్పుకొనదో ఏమంటున్నాడు, అది దేవుని సంబంధమైనది కాదు. ఎందుకు ప్రభు యేసు క్రీస్తు వారు నరకాగ్ని కలుగజేస్తున్నాడు? కాబట్టి మానవుడి కొరకే నరకాగ్ని దేవుడు కలుగజేయలేదు, కానీ కాబట్టి వానికి ఇంకా సమయం ఇస్తున్నాడు రక్షణ కొరకై. ఈ రీతిగా బంధుమిత్రాదులు ఇంకా ఎవరైనా యేసు క్రీస్తు ప్రభువారంటే రక్షకుడు, నీ నా పాపం నిమిత్తమై దినానికి ఒక పాపం వేసుకుంటే నెలకి 30, సంవత్సరానికి 365 ఈ పాప శాపంలో నిలుస్తున్న నీ జీవితం ఈ లోకాన్ని విడిచిపెట్టబడిన తర్వాత నీ ఆత్మ ఎవరి యొక్క సంబంధి అది చెప్పగలవా? ఒకవేళ నీ ఆత్మ నాకు కలుగజేసిన దేవుడు ఉన్నాడు, ఆయన ఆనందాన్ని ఇస్తున్నాడు, సంతోషాన్ని ఇస్తున్నాడు అంటే ఈ మాటలు నీకు అవసరం లేదేమో. ఆంటీ మొట్టమొదటి రక్షణ పొందారు, రెండోది సమీప యొక్క మందిరానికి వెళ్తున్నారు. కాబట్టి అన్నపూర్ణ మాట దేవుని యొక్క సంబంధి. శరీరం అనేది మట్టికి మన్నైపోతుంది, ఆత్మ ఇప్పుడు ఎవరికి సంబంధించిందంటే it is called as దేవుని యొక్క ప్రాపర్టీ. అది ఆ దేవుని సంబంధించిన ప్రాపర్టీ అది ఎక్కడ చేర్చబడుతుందంటే దేవుని ఎదుట చేర్చబడతా ఉంది. ఫ్యూనరల్ సర్వీస్కి వచ్చిన నీవు ఇంకా యేసు క్రీస్తు ప్రభువుని అంగీకరించకపోతే, తినుతూ త్రాగుచు లోకంలో సుఖిస్తా ఉంటే, ఒక దినమున ఈ లోకాన్ని విడిచిపెట్టబడితే, దేవుని యొక్క సంబంధి నువ్వు కాకపోతే నీకు నరకం తథ్యం. అందుకే ప్రభు యేసు క్రీస్తు వారు ఎవని పేరైనను జీవ గ్రంథంలో రాయబడిన కనబడిన యెడల వాడు నరకాగ్ని పాలవుతాడు. సూక్ష్మంలో మోక్షం. యేసయ్యా, నేను పాపిని, నా హృదయంలోనికి రా, నా పాపమును క్షమించమంటే అన్నపూర్ణమ్మ గారు ఏ రీతిగా క్రీస్తుని అంగీకరించి దేవుని యొక్క సంబంధిగా చేపడతా వచ్చినారో ఈ లోకంలో విడిచిపెట్టినారు. ప్రభు దగ్గర సదాకాలం కూడా ఆయనతో సంతోషంగా ఉండబోతున్నారు. పాపుల రక్షకుడైన ప్రభు యేసునందు విశ్వాసం ఉంచుము. దేవుని సంబంధి ఆత్మ కాలేకపోతే విచారం, దిగులు, బాధ, కాబట్టి నిత్యత్వంలో కూడా అపవాదితో కూడా సదాకాలం ఉండవలసి వస్తుందేమో. పాపుల రక్షకుడైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు గొప్ప ఆత్మ రక్షణ పొందెదరు.